మీరు? నాకు ఆశ్చర్యం ఏంటంటే పూల చెట్ల మీద రాసి ఉంటాయా, ఇదిగో నేను పూచే ఈ పూలు ఫలానా వాళ్ళు మాత్రమే పెట్టుకోవాలని ఏ పూల చెట్టు మీదైనా రాసుందా? వాళ్ళు పూలు పెట్టుకుంటే ఇంకొకరికి ఏడుపు ఎందుకు అర్థం కాదు, వాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే ఇంకొకరికి ఏడుపు ఎందుకు అర్థం కాదు, వాళ్ళు మంచి చీరో డ్రెస్సో వేసుకుంటే ఇంకొకరికి ఏడుపు, గాజులు వేసుకుంటే ఏడుపు, బొట్టు పెట్టుకుంటే ఏడుపు, కుంకుమ పెట్టుకుంటే ఏడుపు. కుంకుమ అసలు పెట్టుకోకూడదు. ఏం మీరేమైనా పేటెంట్ రైట్స్ తీసుకున్నారా? భర్త ఉన్న మహిళలు ఏమైనా కుంకుమ మీద పేటెంట్ రైట్స్ ఏమైనా తీసుకున్నారండి? ఇంకెవరు వాడకూడదా అండి? నేను చెబుతున్నా, దయచేసి ఎవరైనా గంగా భాగీరథి సమానురాలైన పూర్వ సువాసినులు ఈ వీడియో చూస్తుంటే మీరందరూ కూడా సాక్షాత్తు జగన్మాత మహాలక్ష్మి స్వరూపాలే. పుట్టుకతోటే ప్రతి ఆడపిల్ల లక్ష్మీ స్వరూపమని శాస్త్రం చెబుతుంది. దానికి హైట్స్ పెట్టలేదు. పెళ్ళయ్యేంతవరకే లక్ష్మీ స్వరూపము, లేదంటే కన్నీగా ఉన్నంతవరకే లక్ష్మీ స్వరూపం, లేదంటే వీడియో అయ్యేంతవరకే లక్ష్మీ స్వరూపము, ఇట్లాంటివి లిమిటేషన్స్ పెట్టలేదు. పుట్టుక.